Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో రీసెంట్ గానే Commercial space కి సంబంధించి ఒక వీడియో పోస్ట్ చేశానండి. సో దానికి చాలా రకాల డౌట్స్ అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మందికి వచ్చినాయి. ఆ కమెంట్స్ లో చాలా మంది షేర్ చేసుకున్నారు. యాక్చువల్ గా చూసుకుంటే ఇది మన రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ కన్నా కూడా కొంచెం డిఫరెంట్ వన్ కాబట్టి డౌట్స్ రావడం అనేది కామన్. యాక్చువల్గా ఫస్ట్ టైం నేను విన్నప్పుడు, రకరకాల వాళ్ళని కలిసినప్పుడు నాకు చాలా రకరకాల డౌట్స్ వచ్చినాయి. అవన్నీ కూడా నేను వాళ్ళని అడిగాను అనమాట. సో మనకి కమెంట్ సెక్షన్ లో వచ్చిన కొన్ని డౌట్స్ అయితే నేను పిక్ చేశాను. వాటిని కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు క్విక్ గా షేర్ చేసేద్దాము అని చెప్పి, సో that మీకు ఇంకొంచెం క్లారిటీ రావచ్చు, ఈ ఇన్వెస్ట్మెంట్ ఎలాంటిది, how does it work అన్నది ఇంకొంచెం క్లారిటీ ఇవ్వడానికి ఆ కమెంట్స్ లో వచ్చిన డౌట్స్ ని పికప్ చేసి వాళ్ళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's get started. So before going to the doubts, ఆ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. సో మీకు క్లారిటీగా అర్థమవుద్ది నేను దేని గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి. సో Commercial space ని అంటే ఒక పెద్ద బిల్డింగ్స్ లాంటివి ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా స్పేస్ ని కొనుక్కొని కూడా మనం రెంట్ కి ఇవ్వచ్చు. సో వాటిపైన మనం రెంట్ తీసుకోవచ్చు monthly monthly. So that's about the commercial space. అంటే Commercial space అంటే ఇప్పుడు పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి, ఇట్లా మనకి రోడ్ పైన ఇల్లు ఉంది అంటే కింద షాప్స్ లాంటివి కట్టి షట్టర్ లాంటివి పెట్టి కూడా ఇస్తూ ఉంటారు. అది డిఫరెంట్. ఇదేంటంటే ఒక పెద్ద బిల్డింగ్ మొత్తాన్ని ఒకటే కంపెనీ లీజ్ కి తీసుకుంటుంది అనమాట, మొత్తం హోల్ బిల్డింగ్ ని. సో ఆ బిల్డింగ్ కి రెంట్ పే చేస్తూ ఉంటుంది. సో మన షేర్ కి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 SFT తీసుకుంటే ఆ 1000 SFT కి పర్ SFT ఇంత రెంట్ అని ఉంటుంది. స్టార్టింగ్ ఫ్రమ్ 45 రూపీస్ నుంచి ఉండొచ్చు ఏరియాని బట్టి. So 45, 55, 65, 75, it can be anything. So మనం ఏరియాని బట్టి అక్కడ రెంటల్ వాల్యూ అనేది ఉంటుంది. జస్ట్ లైక్ మన రెంటల్ అపార్ట్మెంట్స్ ఎలా అయితే వాల్యూ ఉంటాయో అది కూడా అలాగే ఉంటుంది. మంత్లీ మంత్లీ ఆ 1000 SFT గాను రెంట్ అనేది మన అకౌంట్ లో క్రెడిట్ అవుతూ ఉంటుంది. So this is the investment plan కదా. సో దీంట్లో ఏంటంటే వచ్చిన డౌట్స్ లో వై ఇది మనం రెంటల్ అపార్ట్మెంట్స్ తో కంపేర్ చేసుకుంటే బెనిఫిషియలా కాదా, what's the difference between that అన్నది ఒక డౌట్ వచ్చింది. So first of all rental apartment అన్నది చూసుకుంటే ఫస్ట్ ఇందులో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వాళ్ళకి ఖచ్చితంగా ఓన్ హౌస్ ఉండి అందులో వాళ్ళు ఉంటున్నట్టయితేనే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ని ఆలోచించాలి. సో ఆల్రెడీ ఓన్ హౌస్ ఉండి అందులో ఉండే వాళ్ళు మంత్లీ మంత్లీ ఇన్కమ్ కోసం ఇంకొక సెకండ్ హౌస్ కూడా కొంటూ ఉంటారు, ఇంకో ఫ్లాట్ కొంటూ ఉంటారు, దాన్ని రెంట్కి ఇచ్చి ఆ రెంట్ని తీసుకుంటూ ఉంటారు. మా కమ్యూనిటీలోనే చాలా మంది కూడా అలా చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మా కమ్యూనిటీలోనే తీసుకోండి. మా కమ్యూనిటీలో 3 BHK apartment 1.2 crore ఉంది, 3 BHK.
1.2 crore మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు దీంట్లో రెంటల్ వాల్యూ ఎంత ఉందండి? 25,000 to 28,000 ఉంది. సో 1.2 crore invest చేస్తే 28, మేబీ 30 అనుకోండి, పోనీ 30,000 వస్తుంది రెంట్. మేము ఉంటున్న కమ్యూనిటీ గురించి చెప్తున్నా. ఇట్లాంటివి చాలా ఉంటాయి. అంటే మనము సెకండ్ హౌస్ కి రెంట్ పర్పస్ గా రెంట్ తీసుకోవాలి అని ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మినిమం ఒక 60 లక్షలు 70 లక్షలు అలాగే ఇన్వెస్ట్ చేస్తున్నాం అనుకోండి. హైదరాబాద్ లాంటి ఏరియాస్ లో మీకు రెంట్ మహా అయితే 10,000 20,000 వస్తుంది హార్డ్లీ, అంతే, అంతకు మించి ఎక్కువ రాదు. అదే రెంట్ ఎక్కువ వచ్చే వాటిల్లో హై రైజ్లు లేకపోతే ఇటు హైటెక్ సిటీ, ఇటు వెస్ట్ సైడ్ ఇదంతా మనం తీసుకుంటే అక్కడ అపార్ట్మెంట్స్ అన్ని క్రోర్స్ లోనే ఉంటాయి. అక్కడ రెంట్ మనకి 50,000 60,000 వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ అక్కడ ఇన్వెస్ట్మెంట్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగా చూసుకుంటే రెంటల్ వాల్యూ, రెంట్ మేము ఫ్లాట్ కొని రెంట్కి ఇవ్వాలి అని అనుకునే దానికన్నా ఇది బెనిఫిషియలే. And at the same time rent కి కొంటే మనం చాలా, I mean rent కి ఇస్తే మనం చాలా రకాల ప్రాబ్లమ్స్ వీటన్నిటిని చూసుకుంటూ ఉండాలి. మెయింటెనెన్స్ అని కానివ్వండి, లేకపోతే టెనెంట్స్ ఎత్తుక్కోవడం, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వెకేట్ చేస్తుంటే మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకోవడం, ఇట్లాంటి రకరకాల ప్లంబింగ్ ఇష్యూస్ ఇట్లాంటివి ఏవైనా రావచ్చు. బట్ దీంట్లో అట్లాంటివి రావు. సో ఇంకొక అపార్ట్మెంట్ కొని దాన్ని రెంట్కి ఇవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది కొంచెం బెనిఫిషియల్ అని అనిపించింది నాకు. సో అలా చూసే వాళ్ళకి you can definitely check this commercial spaces. Commercial space మళ్ళీ చెప్తున్నా అండి, ఒక పెద్ద బిల్డింగ్ లో పెద్ద ఎంఎన్సీ కంపెనీ మొత్తం ఆ బిల్డింగ్ అంతా హైర్ చేసుకుంటుంది అన్నమాట, మొత్తం అంతా లీజ్ కి తీసుకుంటుంది. అట్లాంటి వాటిలో కొంచెం సేఫ్ అన్నమాట కంపేర్ టు అదర్స్ నాకు తెలిసి. అండ్ ఇంకొక డౌట్ ఏమొచ్చిందంటే, రెంట్ ఇప్పుడు 1 crore invest చేస్తే 50,000 రెంట్ వస్తుంది అని అనుకుంటే అదేదో ఎఫ్డీలోనే వేసుకున్నా అంతే వస్తుంది కదా అన్నది ఇంకొక పాయింట్. బ్యాంక్లో ఎఫ్డీలో వేసుకుంటే ఎస్ అక్కడ కూడా అలాగే రావచ్చండి. కాకపోతే ఇక్కడ మనకి ఎఫ్డీస్ లో ఏంటంటే మనకి ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఫిక్స్డ్ ఉంటుంది. అది అలా అలా పెరుగుకుంటూ కొంచెం మన సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం కి కొద్దిగా వెళ్తుంది. 100% అది సేఫర్ సైడ్. సో మీ దగ్గర ఆల్రెడీ లంసమ్ 1 crore ఉంది అనుకుంటే మీరు అలా పెట్టుకుని ఎఫ్డి కూడా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకి అంత అమౌంట్ లేకపోయినా you can opt for loan. Loan కి వెళ్ళి మనం ఈ ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. అండ్ మనకి రెంట్ తో పాటు రెంట్ ఎఫ్డీలో ఎంతైతే ఇంట్రెస్ట్ వస్తుందో అంతే రెంట్ వస్తుంది అని అనుకుంటే రెంట్ తో పాటు ప్రాపర్టీ అప్రిసియేషన్ కూడా ఉంటుంది. ఆ ప్రాపర్టీ వాల్యూ కూడా పెరుగుతుంది over a period of time. So అది మనకి ఎఫ్డీలో ఉండదు. సో అలా కంపేర్ చేసుకుంటే అది ఇంకొక option. I mean when compare to FDs అది ఇంకొక point to think about. So next this value గురించి. ఇప్పుడు ఎలా అయితే మనం ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది అని అనుకుంటున్నామో అది పెరుగుతుందా అని కూడా చాలా మంది డౌట్ రేస్ చేశారు. సో పెరుగుతుందండి, ఖచ్చితంగా పెరుగుతుంది. మార్కెట్ వాల్యూలో మనకి రెంట్ ఎలా అయితే పెరుగుతుందో ఎవ్రీ 3 years కి అలా మన అగ్రిమెంట్ లో ముందే చెప్తారన్నమాట ఎంత పెరుగుతుంది అనేది. సో ఎంత పెరుగుతుంది అనేది ముందే మెన్షన్ చేసి అగ్రిమెంట్ లో ఉంటుంది కాబట్టి పక్కాగా అంత పెరుగుతూ వస్తుంది. సో స్టార్టింగ్ ఫ్రమ్ 5% నుంచి 10%, 15% అలాగా ఎంతైనా పెరగచ్చు ఎవ్రీ 3 ఇయర్స్కి. అలాగే ప్రాపర్టీ వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ when compare to land or something else అంత డ్రాస్టిక్ గా పెరగదు. ల్యాండ్ రేట్ కొన్ని కొన్నిసార్లు డబుల్ త్రిబుల్ అయి కూడా అయిపోవచ్చు 4-5 ఏళ్లలో, 10 ఏళ్లలో మేబీ. బట్ ఇది అంత డ్రాస్టిక్ గా పెరుగుద్దా అంటే చెప్పలేం, క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక కంపెనీ తీసుకునేటప్పుడు 20 సంవత్సరాలకు అది తీసుకుంటుంది కదా లీజ్ కి, రెంట్ కొంచెం కొంచెం పెరుగుతున్నప్పుడు దాని ప్రాపర్టీ వాల్యూ కూడా అంతే పెరుగుతూ ఉంటుంది. జనరల్ గా ఎక్కడైనా అలాగే జరుగుతూ ఉంటుంది. మార్కెట్ ని బట్టి అంటే ఆ ఏరియాలో ఇంకా ఎక్కువ అప్కమింగ్ లేకపోతే ఇంకా Commercial spaces ఎక్కువ వచ్చినా, చుట్టూ ఇంకా బిల్డింగ్స్ ఎక్కువ వచ్చినా అలాగా పెరిగే ఛాన్స్ ఉండొచ్చు. ఓవర్ డిమాండ్ అయిపోతే తగ్గే ఛాన్స్ కూడా ఉండొచ్చు. సో అది మనం చెప్పలేం, it's uncertain. Mostly ఏంటంటే property values day by day పెరుగుతూనే ఉంటాయి అన్నది మోస్ట్లీ మనం వింటున్న లాజిక్ అన్నమాట. కానీ పెరుగుద్ది, కాకపోతే ల్యాండ్ అలాగా పెరిగినంత డ్రాస్టిక్ గా అయితే పెరగదు. And coming to the next one, risk factors ఏంటి ఇందులో? సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనం ఇక్కడ తీసుకుంటుంది ఒక పెద్ద ఎంఎన్సీ కంపెనీకి ఇస్తున్నాము అని అనుకుంటే ఆ కంపెనీ ఇన్ కేస్ డెఫిషిట్ లోకి వెళ్ళిపోయినా లేకపోతే ఆ కంపెనీ మూసేయాల్సిన పరిస్థితుల్లోకి వచ్చినా అప్పుడు కొంచెం రిస్క్ ఉంటుంది. ఎందుకంటే కంపెనీ నీకు వెకేట్ చేస్తుంది అన్నప్పుడు రెంట్ వస్తుందా రాదా అనేది ఒక డౌట్ ఉంటుంది కాబట్టి అదొక రిస్క్ ఫ్యాక్టర్. అండ్ అలాగే కంపెనీ లీజ్ కి తీసుకుంటుంది అన్నప్పుడు లీజ్ కి బ్రేక్ చేసే రూల్ కూడా ఉంటుంది, ఆ ఛాన్స్ కూడా ఉంటది. అంతే తప్ప మీరు లీజ్ తీసుకున్నారు సచ్చినట్టు ఇక్కడ ఉండాలి అన్నట్టు ఏం ఉండదు కదా. సో అది బ్రేక్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఆ బ్రేక్ చేసే ఛాన్స్ వచ్చినప్పుడు మళ్ళీ మనము ఓకే మన రెంటల్ వాల్యూ ఏమవుద్ది అన్నది ఆలోచించుకోవాలి. కాకపోతే ఇట్లాంటి కంపెనీస్ లో వాటిల్లో లీజ్ బ్రేక్ కూడా మనకి సర్టన్ పీరియడ్ ఉంటుంది అన్నమాట. మినిమం ఒక 3 years, 2 years or 1 year అంత కన్నా ప్రియర్ నోటీస్ తోటే వాళ్ళు లీజ్ ని బ్రేక్ చేసి వెకేట్ చేయాల్సి ఉంటుంది. అంతకు ముందు అయితే చేయరు. ఎందుకంటే కంపెనీ మొత్తం వాళ్ళకి తగ్గట్టుగా అదంతా మాడిఫై చేసుకుంటది కాబట్టి ఇన్ కేస్ బ్రేక్ చేసి క్లోజ్ చేయాలి అనేది అది ఒక పెద్ద డెసిషన్ లా ఉంటుంది కాబట్టి అది చాలా టైం తీసుకొని వాళ్ళు అవి చేస్తారన్నమాట. సో ఆ టైంలో మళ్ళీ మనం వేరే వాళ్ళని కూడా చూడొచ్చు. మనము అంటే ఇక్కడ మనం ఇండివిజువల్ గా వెళ్ళి మనం టెనెంట్ ని ఎత్తుక్కోమండి. మనం ఏ కంపెనీ నుంచి అయితే కొనుక్కున్నామో ఆ కంపెనీ వాళ్ళే నెక్స్ట్ టెనెంట్ కి ఇస్తారు. అండ్ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత బ్రేక్ చేయలేదు, లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ రెన్యువల్ అవుద్దా లేదా, కంపెనీ రెన్యువల్ చేసుకుంటుందా లేదా, ఎందుకంటే కంపెనీ ఇష్టం అది, అక్కడ వాళ్ళకి బాగుంది అంతా అనుకుంటే వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు, లేదు అనుకుంటే they can opt for a different location. So అది కూడా ఇక్కడ ఏదైనా సరే ఆ టెనెంట్ ఆ రెంట్ ఇవే రిస్క్ ఫ్యాక్టర్లు ఎక్కువ లాగా కనిపించినాయి వెన్ మేము రకరకాల వాళ్ళతో మాట్లాడినప్పుడు. ఎందుకంటే ఇవన్నీ కూడా పెద్ద కంపెనీస్, చిన్న వాటితో ఎవరితోని మాట్లాడలేదు. సో అందుకని వాటి గురించి అయితే తెలియదు, కానీ ఇవన్నీ అగ్రిమెంట్ ప్రకారం అంతా ఉంది కాబట్టి అది కొంచెం సేఫర్ సైడ్ అని అనిపించింది. అండ్ అలాగే ఇంకొక రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే కొంచెం సేల్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇప్పుడు ఇల్లు కొన్నంత ఫాస్ట్ గా ఇవి కొనరు. సో సేల్ చేయాలి అనుకున్నప్పుడు నార్మల్ గా compare to any flat sale or anything అలా కంపేర్ చేస్తే దీనికి ఇంకొంచెం ఎక్కువ టైం పట్టచ్చు. ఎందుకంటే ఇలాంటివి కొనే వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి సో కొంచెం ఎక్కువ టైం పట్టచ్చు. అండ్ మనం అమ్మాలనుకుంటే కూడా మనం ఏదైతే కంపెనీ నుంచి కొన్నామో వాళ్ళకే చెప్పి వాళ్ళకే ద్వారా అమ్మడం జరగాలి కాబట్టి. అండ్ నెక్స్ట్ మనకి ట్యాక్స్లు ఎలా కట్ అవుతాయి అంటే దీనికి టీడీఎస్ కట్ అవుతుందని చెప్పాను కదండి. ఎవ్రీ మంత్ మన మంత్లీ రెంటల్లో టీడీఎస్ కట్ అయ్యే మనకి మిగతాది క్రెడిట్ అవుద్ది అమౌంట్. సో టీడీఎస్ అయితే ప్రతి మంత్ ఎవ్రీ మంత్ కట్ అవుతుంది. అండ్ అలాగే జిహెచ్ఎంసీ ట్యాక్స్ కూడా కట్ అవుతుందండి. ఎవ్రీ ఇయర్ మనకి జిహెచ్ఎంసీ ట్యాక్స్ వస్తుంది కదా, ఫ్లాట్కి ఎలా అయితే వస్తుందో ఆ Commercial space కూడా మనకి జిహెచ్ఎంసీ ట్యాక్స్ అయితే వస్తుంది. సో అది కూడా మనమే పే చేయాలి మన 1000 SFTకి గాను. అండ్ అలాగే ఇలా ఫ్లాట్స్ లాంటివి కొంటే మనకి యూడిఎస్ వస్తుంది, అంటే అన్డివైడెడ్ షేర్. అలాగే ఈ Commercial space కూడా మనకి యూడిఎస్ అనేది ఉంటుంది. అఫ్ కోర్స్ కొద్దిగా ఉంటుంది. ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ లో అంతమంది ఫ్లాట్స్ కి యూడిఎస్ ఎలా ఉంటుందండి, కొద్ది కొద్ది షేర్ ఉంటుంది కదా. అలాగే సిమిలర్లీ ఈ బిల్డింగ్ లో కూడా మనకి యూడిఎస్ అయితే ఉంటుంది. మన షేర్ అయితే మనం ఎంత SFT కొన్నాము అనే దాన్ని బట్టి మన యూడిఎస్ కూడా ఉంటుంది. అండ్ లీజ్ అగ్రిమెంట్ లో అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇట్లాంటి బిల్డింగ్స్ లో Commercial space లో కూడా 2 టైప్స్ ఉన్నాయండి. ఒకటి already constructed and somebody has already taken అనుకోండి, లీజ్ కి ఆల్రెడీ ఉంటే అది ఒకటి. ఇంకోటి అండర్ కన్స్ట్రక్షన్. ఇందులో కూడా 2 ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ రెండు విన్నప్పుడు ఏంటంటే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నప్పుడు ఏ కంపెనీ తీసుకుంటుంది నెక్స్ట్, అది ఎంత రెంట్ తీసుకుంటుంది, ఇది కొంచెం క్వశ్చన్ మార్క్. అది కంప్లీట్ అయిన తర్వాత నుంచి మనకు రెంట్ వస్తుంది. బట్ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిపోయినవి కూడా ఉన్నాయి, అవి ఈ రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే నెక్స్ట్ డే నుంచి రెంట్ వస్తుంది అనమాట. ఆల్రెడీ కంపెనీ వేరే కంపెనీస్ తీసేసుకున్నాయి, అట్లాంటివి ఇంకొంచెం సేఫ్ అని అనిపించింది. ఎందుకంటే మనకి ఆ క్వశ్చన్ మార్క్ ఉండదు, మనకి ఎంత రెంట్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ డేట్ వస్తుంది, ఏ కంపెనీ తీసుకుంది, ఎన్నాళ్ళు లీజ్ ఉంది, ఇవన్నీ ఆల్రెడీ ముందే ఫిక్స్ అయిపోయి ఉంటాయి. కాబట్టి ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిపోయింది తీసుకోవడం కొంచెం సేఫర్ సైడ్ అని అనిపించింది. బట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది, కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి కొంచెం ప్రైస్ తక్కువ ఉన్నాయి ఫర్ ఆబ్వియస్ రీజన్స్. సో అదొకటి మనం కన్సిడర్ చేసుకోవాల్సిన పాయింట్. అండ్ లీజ్ అగ్రిమెంట్ లో చెక్ చేయాల్సినవి అంటే ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిపోయి ఏదైనా కంపెనీ తీసేసుకుంటే మనం చెక్ చేయాల్సిన పాయింట్స్ ఏంటంటే అగ్రిమెంట్ ఎన్నాళ్లకు ఉంది, అండ్ అలాగే రెంటల్ హైక్ కూడా అగ్రిమెంట్ లో ఖచ్చితంగా మెన్షన్ చేయాలి, ఎన్ని సంవత్సరాలకి హైక్ ఉంది, ఎంత పర్సెంట్ హైక్ ఉంది, ఇవి ఒకటి చూడాలి. అండ్ అలాగే లీజ్ బ్రేక్ నోటీస్ పీరియడ్ కూడా చూడాలి. ఇవి మనము లీజ్ కి తీసుకునేటప్పుడు అంటే ఇచ్చేటప్పుడు ఆ కంపెనీ లీజ్ లో ఇవన్నీ ఉన్నాయా లేదా, ఎట్లా ఉన్నాయి, ఎందుకంటే మనకు తెలియాలి కదా మనం తీసుకుంటున్న ప్రాపర్టీ గురించి, ఎవరు తీసుకుంటున్నారు, ఎన్నాళ్ళు తీసుకుంటున్నారు, ఏంటి కథా కమామిషి అని. సో ఇవి మనం చెక్ చేయాల్సిన బేసిక్ పాయింట్స్. అండ్ నెక్స్ట్ ఇది lease agreement. Lease agreement is different. మనం ఎవరైతే టెనెంట్ తీసుకుంటున్నారో వాళ్ళకి లీజ్ ఇవ్వడం కాబట్టి అది లీజ్ అగ్రిమెంట్. మనము చేసుకునేది రిజిస్ట్రేషన్. సో ఆ రిజిస్ట్రేషన్ అంటే మనం దాని మీద ప్రాపర్టీని బై చేస్తున్నాం. సో అక్కడ కూడా మనం సర్టన్ పాయింట్స్ ని కన్సిడర్ చేయాలి, which are about the company. మనం ఏ కంపెనీ నుంచి అయితే కొంటున్నామో, అంటే జనరల్ గా ఎవరైతే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేశారో వాళ్ళే జనరల్ గా అది మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారన్నమాట. దాని మెయింటెనెన్స్ వాళ్ళే చూసుకుంటూ ఉంటారు, దానికి అన్ని అమ్మడాలు ఇట్లాంటివన్నీ, రెంట్ క్రెడిట్ చేయడాలు ఇవన్నీ కూడా వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. సో ఆ కంపెనీ యొక్క క్రెడిబిలిటీని చూసుకోవాలి ఫస్ట్. దాని రెప్యుటేషన్ ఎలా ఉంది, అవి ఇంతకుముందు ఏమన్నా కన్స్ట్రక్షన్స్ చేసినవా, కన్స్ట్రక్షన్స్ చేస్తే అవి ఇప్పుడు ఎలా రన్ అవుతున్నాయి, మనం కంపెనీని ఇవన్నీ అడిగి వాళ్ళు ఏవే ప్రాజెక్ట్స్ చేశారు అవి మనం వెళ్ళి చూడాలి. సో ఫిజికల్ గా వెళ్ళి చూసి ఓకే ఈ బిల్డింగ్ వీళ్ళది, సో వీళ్ళలో ఇక్కడ కూడా అలాగే చేస్తున్నారా, ఇప్పుడు కన్స్ట్రక్ట్ అయ్యే దాంట్లో ఏం చేస్తున్నారు, అలాగే ఉందా, ఇది ఇట్లాంటివన్నీ మనము చెక్ చేసుకోవాలి. కంపెనీ యొక్క క్రెడిబిలిటీ, దాని రెప్యుటేషన్ అదంతా కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ అలాగే ప్రీవియస్ వర్క్స్ అన్ని కూడా చూసుకోవాలి. ఆ కంపెనీలో ఏదో ఒక్కటే సింగిల్ పర్సన్ కాంటాక్ట్ పర్సన్ లాగా ఉండకుండా కొంచెం కొంతగా నలుగురు ఐదుగురు మొత్తం డిస్కస్ చేసుకునే విధంగా ఉండాలి. ఓన్లీ ఒక్కడే పర్సన్ తో కాంటాక్ట్ ఉండి ఆ పర్సన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా గాయబ్ అయిపోయినా మనం మళ్ళీ తెల్లమొఖాలు వేస్తాము అన్నట్టుగా ఉండకూడదు అనమాట. సో కొంచెం కాంటాక్ట్స్ ఉండాలి కంపెనీలో కూడా, మిగతా వాళ్ళని కూడా అందరినీ అడిగి తెలుసుకోవడము ఇట్లాంటివన్నీ చేయడం బెటర్. ఎందుకంటే ఇక్కడ ఈ 1000 SFT మనం కొంటున్నాం, మన పక్కన 1000 SFT ఎవరు కొన్నారన్నది మనకు తెలియదు, అపార్ట్మెంట్ లో పక్క ఫ్లాట్ ఎవరు కొన్నారన్నది మనకు తెలుస్తుంది, కానీ అక్కడ అలా తెలియదు. సో మనం హోల్ అండ్ సోల్ మనం ట్రస్ట్ ఆ కంపెనీ మీదే పెట్టుకుంటున్నాం కాబట్టి కూలంకుషంగా ఎవ్రీథింగ్ అన్నీ కూడా కనుక్కొని మనకి ఏ విధమైన డౌట్ లేదు, మన అమౌంట్ ఇక్కడ సెక్యూర్ అని అనుకుంటే మాత్రమే మనం ఇన్వెస్ట్ చేయాలి. అండ్ ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే, any investment is subjected to market risk. అది ఓన్లీ మ్యూచువల్ ఫండ్స్ కనే కాదండి, ఎనీ ఇన్వెస్ట్మెంట్, ఏ ఇన్వెస్ట్మెంట్ చూసుకున్నా మోస్ట్లీ మార్కెట్ రిస్క్ లోబడే ఉంటుంది. అది రియల్ ఎస్టేట్ మార్కెట్ అవ్వచ్చు, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, ఇంకేదైనా కావచ్చు, గోల్డ్ మార్కెట్ అవ్వచ్చు, రెంటల్ అయినా సరే, ఏదైనా సరే మార్కెట్ రిస్క్ లోబడి ఉంటుంది. కాబట్టి సో అది ఇన్వెస్ట్ చేసే ముందు మీ హోంవర్క్ మీరు చేయాలి, మీరు తెలుసుకొని ఓకే ఇప్పుడు మేము లిటరల్ గా మేము ఉన్నాం అనుకోండి, మాకు ఎవ్వరూ చెప్పట్లేదు, మాకు ఎవరు ఫైనాన్షియల్ అడ్వైజర్ లేరు, ఏమీ లేరు. లిటరలీ మా వారు నేను కార్ వేసుకొని మొత్తం హైదరాబాద్ అంతా తిరుగుతున్నాం, ఫ్లాట్స్ చూస్తున్నాము, ప్లాట్స్ చూస్తున్నాము. మేమైతే ఇప్పుడు డబ్బులు ఉన్నాయి మనం అర్జెంట్గా కొనేసుకోవాలని కాదు, అసలు ఎలా గ్రో అవుతుంది సిటీ, ఎందుకంటే we gonna live here, ఇదే మా సిటీ, మేము ఇక్కడే ఉండబోతున్నాం. సో ఇందులో ఎలా గ్రో అవుతుంది, నెక్స్ట్ 10 years తర్వాత ఎలా ఉండబోతుంది సిటీ, సో అప్పుడు ఏమన్నా కొనాలనుకుంటే ఎలా ఉంటుంది, ఎటు సైడ్ డెవలప్ అవుతుంది, ప్లాట్లు ఎలా ఉన్నాయి, ఫ్లాట్లు ఎలా ఉన్నాయి, విల్లాలు ఎలా ఉన్నాయి, అలాగే ఇట్లాంటి Commercial spaces ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి మనం ఉండే సిటీ గురించి. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు తెలుసుకొని ఉండాలి. కాబట్టి మీరు కూడా ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర? చాలా మంది అడిగారు ఏదైనా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అలా అని. బట్ నేనేమి ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు. సో నేను చెప్పేవి మీకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే. సో మీరు మీ సైడ్ నుంచి మీరు చేయాల్సిన వర్క్ అంతా చేసుకొని దాని గురించి మొత్తం తెలుసుకొని ఆ తర్వాత దేనిలో అయినా ఇన్వెస్ట్ చేయండి, no matter what it is. ఎందుకంటే మాకు కరెక్ట్ అనిపించింది అందరికీ కరెక్ట్ అనిపించాలని లేదు, మాకు తప్పు అనిపించింది అందరికీ తప్పు అనిపించాలని లేదు. సో మనకి ఏది వర్కౌట్ అవుద్ది, ఏది వర్కౌట్ కాదు, ఇవన్నీ మనమే ఫిగర్ అవుట్ చేసుకోవాలి. కాబట్టి ఇది జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుట్ అవ్వడానికి మాత్రమే. ఎందుకంటే ఇలాంటిది ఒకటి తెలుసుకున్నప్పుడు I was surprised, ఓ అవునా ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కూడా ఉందా అని చెప్పి. అండ్ అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పారు 1000 SFT కాదు 100 SFT, 200 SFT అలా కూడా తీసుకోవచ్చు, అప్పుడు రెంట్ కూడా తక్కువే వస్తుంది, అప్పుడు పెట్టాల్సిన అమౌంట్ కూడా తక్కువ ఉంటుంది కదా, ఒక 20 lakhs 30 lakhs అలా పెడితే సరిపోతుంది, రెంట్ కూడా అలాగే వస్తుంది, 8,000 10,000 అలా రావచ్చు అని కూడా చెప్పారు. సో అదైతే నేను తెలుసుకోలేదు, ఎందుకంటే మేము ఏది తెలుసుకున్నా మాల్స్ అలా ఏం తెలుసుకోలేదండి, షాపులు లేకపోతే మాకు అక్కడ స్పేస్ వచ్చేలాగా అలా ఏం తెలుసుకోలేదు. మొత్తం బిల్డింగ్ అంతా ఒకే ఎంఎన్సీ తీసుకునే దాంట్లోనే మేము కనుక్కున్నాం అనమాట, because we found it a bit safer అందుకని. సో ఇవి వచ్చిన కమెంట్స్ అండి. వీటి గురించి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఏమన్నా హెల్ప్ అవుట్ అవుద్దని అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా మీకు ఇవి కాకుండా ఇంకేమన్నా విషయాలు తెలిసిన, అండ్ చాలా మంది కమెంట్స్ లో ఇది కూడా చెప్పారు, మా ఫ్రెండ్ వాళ్ళు ఎక్కడ బెంగళూరులో ఇన్వెస్ట్ చేశారు బట్ వాళ్ళకి కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, వాళ్ళకి ఇంతవరకు రెంట్ రాలేదు, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంటే ఆ క్వశ్చన్ మార్క్ ఉంటుంది అన్నాను చూడండి, మాకు అలా అనిపించింది అనమాట. ఆల్రెడీ అంతా క్లియర్ గా ఉంది, మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది అన్న చోట ఏంటంటే కొద్దిగా అమౌంట్ ఎక్కువైనా పర్లేదు సేఫ్ అనిపించింది. సో అందుకని ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేశాను. సో మీరు చేయాల్సిన హోంవర్క్ అంతా మీరు చేసుకొని మీ ప్రోస్ అండ్ కాన్స్ అన్ని మీరు కూడా అనలైజ్ చేసుకొని ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించండి. సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.